Mass Tv News కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం గోరంట్ల ప్రభుత్వ ఆసుపత్రి ఆకస్మికంగా తనిఖీ చేసిన సత్యసాయి జిల్లా DCHS మధుసూదన్ ప్రభుత్వ ఆసుపత్రిలో అన్ని మెరుగైన సేవలు అందిస్తామని, ప్రజలకు అందుబాటులో ప్రభుత్వ వైద్య సేవలు ఉంటాయని DCHS మధుసూదన్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ వైద్యులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సిస్టమ్ జనరేటెడ్ ఓపీ టికెట్ ఇవ్వాలి.
సార్ ఫార్మసీలో ఒకటి, ఆఫీస్లో రెండు సార్, ల్యాబ్లో
ఆఫీస్లో రెండు ఏం చేస్తుంటారు? ఏం పని?
సార్ ఒకటి ఆరోగ్య మిత్ర వాళ్ళు, ఇంకా దాంట్లోనే ఈహెచ్ఆర్ అవి చేస్తున్నాం సార్. ఇంకొకటి ఆన్లైన్ రిపోర్ట్స్ పెట్టడానికి అందులో
హండ్రెడ్ ఏమేమి తీస్తున్నారు? ఎక్స్రే,
ఫుడ్ యాంకిల్ chest.
చెస్ట్ చెస్ట్ తీసుకుంటున్నారు ఐఏహెచ్ఆర్ఎస్ లో. ప్రతి ఇప్పుడు డాక్టర్ గారు ఓపీ టికెట్ లో రాసినవి కూడా మీరు డైరెక్ట్ డైరెక్ట్ గా ఎంటర్ చేయొచ్చు చెప్తున్నారు కదా.
డైరెక్ట్
ఈహెచ్ఆర్ కింద రావాలి.
అది ఓపీడీకి మెయిన్ డైరెక్ట్.
మరి సిస్టమ్ ఉంది కదా ఇక్కడ, ఇక్కడ ఒక ప్రింటర్ కూడా పెట్టుకొని ఇక్కడే సార్. మీ రోల్అవుట్ మేనేజర్ ఎప్పుడు వస్తున్నారు?
Twenty eighth sir.
సరే, అప్పుడు కనుక్కు.
చెప్పండి సార్, ఆరోగ్య మిత్ర వాళ్ళకి చేస్తాం
అదే మెయిల్ పెట్టాము సార్ ఫస్ట్.
ఆరోగ్య మిత్ర అది మీరు ఇంట్రెస్ట్ తీసుకొని చేయించాలి మేడం ఎస్టాబ్లిష్మెంట్.
Yes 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 నేను మెయిల్ కూడా పెట్టాను సార్. డీసీ మేడం పెట్టాం, ఫస్ట్ పెట్టాను సార్. అది ప్రాబ్లం ఉంది సార్, బాగా ప్రాబ్లం ఉంది సార్. ఆ ప్రాబ్లం చేస్తున్నారు సార్ మేడం. ఇప్పుడు ఈరోజు ఒకసారి మాట్లాడుతున్నాను.
మరి సిస్టమ్ జనరేటెడ్ ఓపీ టికెట్స్ ఎవరు ఇస్తారు?
ఈ అబ్బాయి చేస్తాం.
ఎక్కడ ఉంది సిస్టమ్ జనరేటెడ్? నేను కూడా ఒక వన్ వీక్ అయింది చార్ట్ తీసుకొని దాన్ని కరెక్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తాను.
మీ పేరు sir?
Doctor B Madhusudan.
D C H S sir, Sathya Sai district.
అది చూడండి అమ్మా, ఉంది, చాలా ఉంది.
ఇప్పుడు నూట ఎనిమిది గ్రామాలు ఉన్నాయి మండలానికి. ప్రతి ఒక్కరు కూడా ఈ హాస్పిటల్నే నమ్ముకొని వస్తారు. చిన్న చిన్న విషయాలకు కానీ ఇక్కడ రెఫర్ చేసేస్తారు. అది మారలేదు, తీరు మారలేదు.
అవును కరెక్టే. ఇప్పుడు మీరే మీరే అంటున్నారు కదా,
ఇక్కడ సిబ్బంది కూడా జనాలపై ఎలా పడితే అలా మాట్లాడతారు. కొద్దిగా దా తీరును మార్చండి.
అవన్నీ మారుస్తాం మారుస్తాం.
అదే ఇక్కడ చాలా చెడ్డ పేరు ఉంది హాస్పిటల్ పైన. ఇప్పటికైనా కొద్దిగా మార్పు వస్తే, కూటమి ప్రభుత్వం చాలా బాగా చేస్తుంది.
అదే మా ఓకే,
మీరు అధికారులు, పై అధికారులు కొంచెం చర్యలు తీసుకొని ఇక్కడ వాళ్ళని కొంచెం అది ఇది చేస్తే బాగుంటుందని.
సరే సరే, అవన్నీ చూస్తాము. అకస్మాత్తుగా ఏం లేదు, ఇది మా డ్యూటీ.
ఇక్కడ ఎక్విప్మెంట్ తక్కువ ఉంది కొద్దిగా.
అదే అవన్నీ.
మాట్లాడి సార్ట్ అవుట్ చేసి దాన్ని
సిబ్బంది కొరత కూడా ఎక్కువ ఉంది, డాక్టర్ల కొరత కూడా ఉంది.
ఈ తేజస్.